కౌలు రైతులకి ప్రోత్సాహం చెల్లింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అధ్యక్షులు నూర్ బాషా గారికి, అలాగే ముఖ్య అతిథిగా చేసినటువంటి దశరథ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలకి, కార్యక్రమానికి హాజరైనటువంటి కౌలు రైతులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కౌలు రైతులను ఆదుకోవడం కోసం ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నూర్ బాషా వారి బృందాన్ని, వారి మిత్ర బృందాన్ని, అలాగే రాజేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. రైతులకి ఏమి ఇచ్చినా కూడా మనం రుణం తీర్చుకోలేము అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. పంట వేసినప్పటి నుంచి వచ్చే వరకు ఎప్పుడూ టెన్షన్, ఏం జరుగుతుందో, వాతావరణం ఎలా కనిపిస్తుందో అన్నటువంటిది ఒకటి, అలాగే పురుగులు వచ్చి ఎట్లా నాశనం చేస్తాయి అన్నటువంటిది ఇంకోటి. వీటి అన్నిటికీ తోడు మనం కౌలుని చెల్లించడానికి అవకాశం లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని, చాలామంది ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాం. అయితే రైతు ఎప్పుడు కూడా ధైర్యంగానే ఉండాలి. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా మన దేవుడు ఆదుకుంటాడు అన్నటువంటి భావంతో మనం ముందడుగు వేస్తూ, మీరు ఆత్మహత్యలకి వీటికి పాల్పడడం వల్ల కుటుంబాలు నాశనం అవుతాయి తప్పితే, కుటుంబాన్ని ఇంకా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు తప్పితే దానివల్ల ప్రయోజనం ఉండదన్నటువంటి విషయాన్ని గమనిస్తూ మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, రైతు ఎప్పుడు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు పీరా, రండి స్టేజ్. उधर जाओ, उधर जाओ, उधर, उधर। నెక్స్ట్ గడ్డ నరసింహ. కూర్చో. గడ్డ నరసింహ. ఈ కార్యక్రమం కొనసాగాలంటే అందరూ కూర్చోండి. సార్ అర్జెంట్ పని ఉందంటే సార్ చేతుల మీదుగా ఒక రెండు చెక్కులు ఇప్పిస్తున్నాము. Thank you very much, sir.
పెద్దలు, బొజ్జ దశరథరామిరెడ్డి అన్న గారికి, అలాగే రహీం అన్న గారికి, మార్తన్న గారికి, నూర్ బాషా గారికి, ఉస్మాన్ అన్న గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. రైతులది 10 ఏళ్ళు మట్టిలో పనిచేస్తే మనం 5 ఏళ్ళు నోట్లోకి పోతాయని చెప్పేసి ఇటీవల నేను సోషల్ మీడియాలో కొటేషన్ వినడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం రైతులు ఈ వర్షాల ద్వారా చాలా నష్టపోయి తుఫాన్ ద్వారా కనీసం పంటని కలుపు తీసుకోవడానికైనా ఏదైనా బాగు చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడే సమయంలో గొల్ల రాజేష్ గారు ఒక మన మీడియా సోదరుల ద్వారా రైతులకు ఉపయోగపడే అద్భుతమైన కార్యక్రమం చేయడము, అందులో మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు, ఒక మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మన నూర్ బాషా గారికి, ఉస్మాన్ గారికి, మిత్రులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మన భారతదేశంలో ముఖ్యంగా రైతుల మీద, రైతులు వ్యవసాయం చాలా ప్రధానమైన వృత్తి మన వాళ్ళకు. ఈరోజు బుజ్జా దశరథ కూడా మనకు మన ప్రాంతంలో నీళ్లు పారడానికి ఎన్ని ఉద్యమాలు, ఎంతమందిని మనల్ని భాగస్వాములు చేసి మన ఇష్యూని ప్రతి ఒక్క ముఖ్యమంత్రి గారు ప్రతి ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్లి మన రైతులు ఆనందంగా ఉండాలంటే నీరు బాగుండాలని చెప్పి చాలా పోరాటం చేయడం జరిగింది మన నంద్యాల ప్రాంతానికి కూడా. ఎందుకంటే మన రాష్ట్రంలో విజయవాడ తర్వాత నంద్యాల కూడా అద్భుతమైన పోరాటాలకు, విజయాలకు కూడా కేంద్రము. ఖచ్చితంగా కూడా చాలా విషయాల్లో మనం ప్రభుత్వాన్ని, అధికారులని, అలాగే నాయకుల్ని కూడా ఈ విషయంలో చైతన్యపరచడంలో మన వాళ్ళు కొంతవరకు వాళ్ళ దృష్టికి విషయాన్ని తీసుకెళ్ళగలిగినారు. సక్సెస్ కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ కూడా అవుతారని ఆశిస్తున్నాము. ఈరోజు ఇలాంటి రైతులని ఆదుకునే కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విజయవంతం చేయాలని ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా సాగునీటి సమస్య ప్రశాంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కౌలు సంఘంగా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి కౌలు రైతులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమానికి మనకు కౌలు రైతుల కోసం ఎంతో ధైర్యం చేసి ఎంతో పోరాటంగా మహానేత ఉన్నటువంటి డాక్టర్ గొల్ల రాజేష్ సార్ గారు ఈరోజు కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈరోజు కౌలు రైతులు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళు అర్థం చేసుకొని ఈనాడు ఒక గొప్ప కార్యక్రమం చేయడం ముందుకు వచ్చాడు. ఎందుకంటే ఎంత డబ్బు ఉన్నా ఎంత లేకపోయినా ఆవేదన అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే ముందుకు సాగే జీవనం ఉంటుంది. ప్రధానంగా ఈరోజు సారు అరే ఈరోజు కౌలు రైతులు ఆత్మహత్య చేస్తున్నారు, కాస్త ఎందుకంటే ఈ కౌలు రైతుల ఆత్మహత్య నివారణ దక్కాలని, ఆ కౌలు రైతుకు ఆయన తోటిపాటు సాయం చేయాలని ఆయన ఒక విధానంతో చేయడం చాలా గొప్పతనమైంది. ఈరోజు రాజేష్ సారు ఈరోజు నంద్యాల జిల్లాలో ఎన్నుకున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు కౌలు రైతులు ఎక్కువ శాతం 70% వరకు కౌలు సాగు చేస్తున్నారు. నిన్నటి వర్షాల వలన, తుఫాను వలన పంటలు దెబ్బతిన్నాయి. వరి మాగాణి కానీ అట్లాగే మొక్కజొన్న ఇటువంటి ఇతర పంటలు కూడా చాలా దెబ్బతిన్నాయి. మిరపలు కూడా వైరస్ ప్రాబ్లం ప్రకృతి వలన చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని చోట్ల పెరగడం జరిగింది. వీటన్నింటి అర్థం చేసుకుని సారు కౌలు రైతులకు 3,000 రూపాయలు చొప్పున నేను ఇవ్వాలని మాకు ఫోన్ చేయడం జరిగింది. అందులో భాగంగా కౌలు రైతులుగానే మేము వెంటనే స్పందించి ఆయనకు కృతజ్ఞతలు తెలపాలని. మా దురదృష్టం ఏంటంటే కౌలు రైతులకు ఉన్న సమయంలో సారు డాక్టర్ రాజేష్ సార్ గారు లేకపోవడం మాకు బాధాకరమైనది. ఎందుకంటే ఈరోజు కౌలు రైతుల కోసం ఆయన ఇంత పోరాటం చేస్తుంటే మాకు ఈ మధ్యలో లేకపోయింది, చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఒక సక్సెస్గా చేయాలని ఇక్కడ బాధ్యత తీసుకుంటే నూరు భాష కూడా చెప్పడంతో ఆయన చొరవ చేయడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ వచ్చినటువంటి మన సార్ గారికి, దశరథ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు
సభకు నమస్కారం. ఇక్కడ వచ్చేసినటువంటి నంద్యాల నియోజకవర్గంలోని కౌలు రైతు సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వారికి అభినందిస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఏర్పాటుకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి ఒక మానవతా దృక్పథంతో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఈ మధ్య మనకు జరిగిన ఈ తుఫాన్ ఎఫెక్ట్ వలన నష్టపోయిన వారికి తన వంతు ఒక సహాయం చేయాలి, నా ప్రాంతం వారికి నా వంతు బాధ్యతగా ఎంతో కొంత సహాయం చేయాలని ఒక మంచి దృక్పథంతో మరి గోళ్ళ రాజేష్ గారు ఈరోజు వారు మన సమక్షంలో లేకున్నప్పటికీ వారి ద్వారా వారి మిత్రులు మన నూరు భాష గారికి ఈ బాధ్యతను అప్పచెప్పి మరి మన ప్రాంతం వారికి కౌలు రైతులకు ఆర్థిక సహాయం అందజేయడానికి మరి ముందుకొచ్చినందుకు మీ అందరి తరఫున మరి మా తరఫున కూడా గోళ్ళ రాజేష్ గారికి ప్రత్యేకంగా మేము అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇతరులకు సహాయం చేసే గుణం అందరికీ ఉండదు. ధనం ఉన్న వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు, ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన ప్రాంతంలో. అయినప్పటికీ భగవంతుడు కొందరికి మాత్రమే ఇతరులకు సాయం చేసే గుణము, ఇతరులు బాధలలో ఉంటే ఆ బాధల నుంచి విముక్తి కలిగించే గుణము కొంతమందికి మాత్రమే ఆ భగవంతుడు ఇచ్చింటాడు.
ఆ ఇచ్చిన వారిలో మన గొల్ల రాజేష్ గారు ఒకరని నేను ఈ సభాముఖంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వరదలు వచ్చినప్పుడు కూడా దాదాపు 400 మంది వ్యక్తులకు వాళ్ళు భోజన ప్యాకెట్ మన నూరు భాష గారి ఆధ్వర్యంలోనే అక్కడ వారికి సాయం చేయడం జరిగింది. అంటే ఆయన ఇప్పుడు మనం ప్రత్యక్షంగా లేకున్నప్పటికీ ఆయన ఎక్కడో ఉన్నప్పటికీ కూడా తన ప్రాంతంలో నష్టం జరుగుతున్న వ్యక్తులకు నా వంతు బాధ్యతగా ఆదుకోవాలనే ఒక సదుద్దేశంతోనే మరి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనకు ఇక్కడ ఆర్థిక సాయం చేస్తూ వారి మిత్రుల ద్వారా మనకు సాయం అందిస్తున్నందుకు అలాంటి వ్యక్తులను మనం కూడా ప్రోత్సహించాలి. వాళ్ళని కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. వాళ్ళని కూడా మనము ఇంకా మరెన్నో కార్యక్రమాలు మరెంతో ఎక్కువ మందికి ఇంకా సహాయ సహకారాలు అందించే విధంగా వారిని మనము వాళ్ళని వేడుకోవాలి. కాబట్టి మరి ముఖ్యంగా కౌలు రైతులని ఎందుకు రాజేష్ గారు అన్నగారు తీసుకున్నారంటే మనకందరికీ తెలుసు, రైతే దేశానికి వెన్నెముక. రైతు పంటను బాగా పండించి మనకు ధాన్యాలను అందించగలిగితే ప్రపంచంలోని మానవులందరూ కూడా ఆహారం తిని ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతారు. ఒకవేళ రైతుగిన తన యొక్క పొలాన్ని వ్యవసాయాన్ని మానుకుంటే మరి పరిస్థితి ఏ విధంగా ఎంత దుర్భరమైన పరిస్థితి వస్తుందో మనము గమనించాలి. మరి రైతే మనకు వెన్నెముక, రైతే రాజు అని మనం గొప్పగా చెప్పుకుంటున్నప్పటికీ ప్రభుత్వ పరంగా ఎంత మేర అయితే వారికి ఆర్థిక సహాయం కావచ్చు, వారి యొక్క పంటకు నష్టానికి జరిగిన నష్టపరిహారం కావచ్చు, ఎంత మేర అయితే వారికి అందించాలో అంత మేర వాళ్ళు అందించలేకపోవడం కూడా ఒక బాధాకరం. కావున మరి అన్ని వ్యవస్థలు ప్రభుత్వాల మీద ఆధారపడకుండా ఇలాంటి దాతలు ముందుకు వచ్చి మన ప్రాంతం, నా ప్రాంతానికి జరిగిన నష్టముకు నా వంతు బాధ్యతగా సాయం చేయాలని ఉద్దేశించినందుకు వారికి మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ కౌలు రైతులకు సమీకరణకు కృషి చేసినటువంటి మిత్రులలో మార్కు గారికి, మరి మా నూరు భాష గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
బండి ఆత్మకూరు మండలం పార్నపల్లి గ్రామం కౌలు రైతును. ఇక్కడ వచ్చేసిన నీటిపారుదల శాఖ మన బొజ్జ దశరథ రాజరెడ్డి గారిని ఇది మూడోసారి కలసడం. ఆయన చేసే పోరాటాన్ని కూడా చాలాసార్లు వెళ్ళినాం పార్నపల్లి నుండి. ఆయనకు ఇక్కడ వచ్చేసినందుకు నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన కౌలు రైతులందరికీ మన కష్టాలను ఎరిగి ఇక్కడ ఇస్తున్న 3,000 రూపాయలు అనుకోకుండా మనల్ని గుర్తించి ఇచ్చే దాతను మనం మరవకూడదు. ఎందుకంటే మనకు 3,000 రూపాయలు అనుకోవచ్చు, కానీ ఆయనకు 3 లక్షల రూపాయలు ఇచ్చే గుణం ఉన్న వారిని మనం సహకరించాలి. ఆయనకు ఆయన కుటుంబానికి కూడా మంచి సహకారాలు ఇవ్వాలని దేవుని కోరుకుంటున్నాం. ఇక్కడ అలాగే పడిపోయిన కౌలు రైతులందరికీ మన ప్రభుత్వం ఇవ్వలేదు, ఇంతవరకు ఇంత ఇస్తామని కూడా చెప్పలేదు. కాబట్టి మన ప్రభుత్వం కన్నా మనకి ఇస్తున్నాడంటే ఆయన గుణాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకనగా మనము మన కుటుంబాలను ఎరిగి ఆయన సహకరించే గుణం ఉంది కాబట్టి 100 మందికి ఇస్తున్నా అంటే 3 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు అనగా ఆయనకు ఎంతో మేలుకరంగా మనకు ఎంచి ఇస్తున్నాడు. కాబట్టి మనమందరము ఆయన మేలు మరవకుండా ప్రతి ఒక్కరూ ఈ డబ్బులు 3,000 రూపాయలు ఆయన కష్టార్జితం మనకు ఇస్తున్నాడు. కాబట్టి ఆయనను ఆయన కుటుంబాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతాస్తుతులు తెలుపుతున్నాను.
నీకు 3 ఎకరాలు మొక్కజొన్న 13 క్వింటాలు పండింది, నేను ఎట్లా బతకాలయ్యా అని ఆ మాట ఒక్కటే చెప్పు. ముందరనే ప్రభుత్వానికి చెవిటోళ్ళు, మనం మూగోళ్ళం అయితే ఎట్లనైనా
చెప్పు, నీ పేరు చెప్పి కష్టం చెప్పు.
నా పేరు కె ముత్యాల చెన్నయ్య, కోటకొండ, రుద్రవరం మండలము, ఆళ్లగడ్డ తాలూకా. గౌరవనీయులైన వేదికను అలంకరించిన పెద్దలకు,
అవన్నీ అవసరం లేదు, మనం డైరెక్ట్ సమస్య.
నీ సమస్య చెప్పు.
నేను 2.5 ఎకరా వరిమడి వేసాను. నీళ్లు వర్షం ఎక్కువయ్యి నీళ్లు పారుతున్నాయి. ఇప్పుడు కూడా మొక్కలు వాడుతున్నాయి నా చేను. నెక్స్ట్ మనం 3 ఎకరాలు మొక్కజొన్న వేసినాను, కింద పడిపోయింది. మొత్తం వచ్చి 13 క్వింటాలు వచ్చినాయి 3 ఎకరాలు. అదే నన్ను ఆదుకోవాలని కోరుతున్నాను, ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
3 ఎకరాలకు ఎంత ఖర్చు అయింది?
మొత్తం అమౌంట్ ఎంత ఖర్చు పెట్టినావు?
ఎకరాకు 3 ఎకరాలు అయింది సార్.
ఖర్చు ఎంత పెట్టినావు పెట్టుబడి?
మొత్తం ఖర్చు ఎంత అయింది? విత్తనం వేసినప్పటి నుండి ఈ రోజు వరకు
25,000 అయింది సార్.
ఎకరా
చెప్పు.
ఎకరాకు 25,000 అయింది సార్.
3 ఎకరాలు 70 ఎకరాలు నష్టం.
మొత్తం 75,000 నష్టం.
13 క్వింటాలు అమ్మితే ఎంత డబ్బులు వస్తాయి?
ఇది
13 క్వింటాలు అమ్మితే ఎంత డబ్బులు వస్తాయి? ముత్యాల చెన్నయ్య 3 ఎకరాలు మొక్కజొన్న వేస్తే 13 క్వింటాలు పండింది. ఎంఎస్పి 2400 రూపాయలు. 2400 ప్రకారం 13 ఎకరాలు అమ్ముకుంటే ఆయనకు సుమారుగా ఒక 20 30,000 రూపాయలు వస్తాయి. కానీ ఈరోజు మార్కెట్లో 1800 రూపాయలు కొనేవాడు లేడు. 1800 రూపాయలు అంటే 50,000 రూపాయలు వస్తుంది. అక్కడ కనీస మద్దతు ధర కంటే కూడా 10,000 రూపాయలు తక్కువ వస్తుంది. మరి తక్షణమే ఇమీడియట్ గా ఎంఎస్పీకి కొనే వ్యవస్థను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పంట నష్టానికి నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం ఇవ్వడం లేదు, ఎంఎస్పీకి రేటు కొనే పరిస్థితి లేనప్పుడు ఈ ప్రభుత్వాలు తూ వచ్చాయని భయాచాయ అని అనుకుంటూ ఉంటే ఇది కరెక్ట్ కాదు అనేది మాత్రం సాగునీటి సాధన సమితి తరఫున ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ఎప్పటికైనా మేల్కొని స్పందించని చెప్పి కోరుకుంటున్నాం.
Okay, right. Next Raju.
అంటే రాదు, అంటే రాదు. మినిమేషన్ సార్. ఎకరాకు 20,000 సార్. 25,000, 25,000, 25 సార్.
ఎంత పండింది?
3 ఎకరాలు ఉంది సార్.
ఒక మూట పండింది. ఎందుకు తక్కువ పండింది?
వాన పడిపోయింది సార్.
వాన ఎక్కువ పడింది.
వాన ఎక్కువ.
నెక్స్ట్ రాజు.
నా పేరు రాజు సార్.
ఏ ఊరు?
కొండగల, కొండగల.
నెక్స్ట్.
నా పేరు విజయ్ కుమార్. నేను వచ్చేసి వరిమడి 2 ఎకరాల 70 సెంట్లు వేశాను. ఎకరాకు వచ్చేసి 11,000 ఖర్చు వచ్చింది. గుత్తు వచ్చేసి 6 మూటలు. వేసిన వెంటనే కొట్టుకుపోయింది మొత్తం వరిమడి మొత్తం. ఏం పంట ఏం లేదు అసలు. ఏడుగడ్డలు వేసాం మొత్తం. ఈ తుఫాన్ వల్ల మొత్తం కొట్టుకుపోయింది. ఈ ప్రభుత్వం ఎలాంటి ఆర్థిక సహాయం చేయలేదు. ఈ గొల్ల రాజేష్ గారు సహాయం చేసినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఏ ఊరు?
ఉండగల సార్, ఉండగల.
నెక్స్ట్ రానా.
నా పేరు వినోద్, ఊరు ఒంటెలగల. వరి మందు 2 ఎకరాలు వేసినాను. అకాల వర్షం మూలంగా పంట నష్టం జరిగింది.
నెక్స్ట్ భావని. భావని 3 ఎకరాలు ఏం చేసిందా?
3 ఎకరాలు వరమల్లు వేసినాం, ఏటికని కొట్టుకుని పోయినాయి.
ఇక్కడ ఏ ఊర్లో అమ్మా?
వంటలు.
నెక్స్ట్ 5 మంది మళ్ళా మరియమ్మ దగ్గర రామ. నెక్స్ట్ నెక్స్ట్ రామయ్య రా.
మైక్ తీసుకో.
తలారి రామసుబ్బమ్మ, తలారి రామసుబ్బమ్మ, తలారి రామసుబ్బమ్మ.
ఒక్క నిమిషం.
కోటకొండ సార్. నా పేరు మరియమ్మ. మేము వేసుకున్నాము 2 ఎకరాలు. అంత నష్టపోయింది. కోసేది కూడా లేదు. ఒక కాయ కూడా రాలేదు. పెట్టిన పెట్టుబడి 30,000 దాకా వచ్చింది. ఏం రాలేదు సార్.
అంత మునిగిపోయింది. ఎట్లా ఎట్లా వర్షం వస్తుంది?
పంట వానకు పోయి
నల్లగల.
మీకేమి రాష్ట్రపరిహారం ప్రభుత్వం వాళ్ళు
నల్లగడ్డ రామకృష్ణ.
ఎవరు రాలేదు సార్.
నష్టపరిహారం రాసుకోవడానికి ఎవరు కావాలి?
రాలేదు.
నల్లగడ్డ లక్ష్మీనరసమ్మ, తలాయి లక్ష్మీనరసమ్మ, తలాయి.
రామసుబ్బమ్మ నల్లగడ్డ.
నల్లగడ్డ.
ఏం పంట వేసినావమ్మా?
మొక్కజొన్న 2 ఎకరాలు.
మీకు పిలిచినారమ్మా? పిలిచినారా పేరు?
ఏం పంట వేసినావమ్మా?
మొక్కజొన్న.
మొక్కజొన్న. ఎంత పండిందమ్మా? ఎకరాకి ఎంత రాలేదు, ఏం రాలేదు.
అది నాకు ఐడియా లేదు.
రా దారం.
అంటే ఆయన ఏదో తొందరగా దొరుకుతున్నాడు.
రుద్రవరం. రైట్, ఇట్లా ఇట్లా.
టైం పడుతుంది.
నెక్స్ట్ కరీం సాహెబ్, కరీం సాహెబ్ దులపల్లి. కరీం సాహెబ్.
ఏమైంది?
లోక్నాథ్, లోక్నాథ్ ఎవరు? లేదు, పెట్టేసి. ఎవరు? మిద్దె భాస్కర, మిద్దె భాస్కర్.
రికార్డ్ చేస్తున్నాడు.
కానాల మిద్దె భాస్కర్.
ఏ ఊరమ్మా?
జిల్లాల రామకృష్ణ, రామకృష్ణ జిల్లాల.
హలో, నా పేరు వచ్చేసి మధు, అలాగే గ్రామం, అలాగే మండలం ఉదయించింది సార్. నేను వచ్చేసి ఒకటి వచ్చేసి 3 ఎకరాలు పొలం వేసినాను. తర్వాత వచ్చేసి మొక్కజొన్న 3 ఎకరాలు వేసినాను. నేను వచ్చేసి గుత్త వేసినాను 6 ఎకరాలు. కానీ తుఫాను వల్ల నా పంట చాలా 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 నష్టపోయాము. ప్రభుత్వం ఎటువంటి సహాయం చేయదు. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ సహాయం చేసినారు.
గోపాల్.
రుణపడి ఉంటాను సార్.